అన్ని కూరగాయల్లో వంకాయది ప్రత్యేక స్థానం. వంకాయతో చాలా రకాల వంటకాలు తయారు చేస్తారు. దాదాపుగా అందరూ వంకాయ తినడానికి ఇష్టపడతారు. పైగా వంకాయ ప్రతి సీజన్లోనూ చౌకగా లభిస్తుంది. శీతాకాలంలో వంకాయ తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. చలి రోజులలో దీని వినియోగం బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా రక్తంలో చక్కెర, గుండె జబ్బులు కూడా నియంత్రణలో ఉంటాయి. వంకాయలో విటమిన్లు, ఫినోలిక్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరాన్ని వ్యాధుల నుండి దూరంగా ఉంచడంలో సహాయపడతాయి. ఇంకా వంకాయను అనేక ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. కాబట్టి వంకాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. వంకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. విటమిన్లు, ఖనిజాలతో నిండి ఉంది. పలు రకాల ఆరోగ్య సమస్యలు రాకుండా చెక్ పెట్టొచ్చు. వంకాయ తినడం వల్ల మెదడు మెరుగుపడటమే కాకుండా జ్ఞాపక శక్తికి కూడా పదును పెడుతుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం వంకాయలో ఆంథోసైనిన్, వాసనిన్ ఎంజైమ్లు ఉంటాయి. ఇవి మెదడు కణాలను ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి. ఇది మెదడు కణాలను నిర్విషీకరణ చేస్తుంది. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అందుకే మెదడు పెరుగుతుంది. మానసిక అనారోగ్యాలు దూరంగా ఉంటాయి. వంకాయలో ఫైటో న్యూట్రియంట్ ఎంజైమ్లు ఉంటాయి. ఇది మెదడును పదును పెడుతుంది. మెదడు వేగంగా పనిచేయడానికి సహాయపడుతుంది. వంకాయ తినడం వల్ల గుండె సమస్యలకు అడ్డుకట్ట వేయవచ్చు. ఇది కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్లను తగ్గిస్తుంది. గుండె జబ్బులను ప్రధాన కారణమయ్యే వాటి నుంచి కాపాడుతుంది. వంకాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. వంకాయ తీసుకోవడం వల్ల గ్లూకోజ్ శోషణను నెమ్మదిస్తుంది. రక్తంలో చక్కెర అకస్మాత్తుగా పెరగదు. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ ఆహారంలో వంకాయను చేర్చుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు. వంకాయ తినడం బరువు తగ్గడానికి చాలా మంచిది. ఇది కొవ్వు బర్నింగ్ రేటును మరింత పెంచుతుంది.